అందరికీ నమస్కారం. 26 సోమవారం అమావాస్యని పురస్కరించుకొని ప్రతి నెలలాగే ఈ నెల కూడా మన ఆశ్రమంలో యానామదాల చిరంజీవి గారు, పద్మ గారు, నాగశ్రీ వత్స, గీతాకృష్ణ, మనోహర్ గార్ల పేరుతో అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. అంతేకాకుండా మరి అక్షయ తృతీయని పురస్కరించుకొని మరి వారు మంచినీళ్ళని నెల మొత్తం మన ఆశ్రమానికి దానంగా ఇచ్చారు. ప్రతి నెల అన్నదాన సేవా కార్యక్రమం, అలాగే మంచినీళ్ళు కూడా ఈ మే నెల నుంచి మొత్తం వారే అందించారు. రోజుకి 20 క్యాన్లు మంచినీళ్ళు అయితే మన ఆశ్రమంలో పడతాయి. 80 మంది చిన్నారులు అలాగే పెద్దలు ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ 20 క్యాన్లు నీళ్ళైతే వారు అందించారు. మరి వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ మరి అమావాస్య తిథిని పురస్కరించుకొని ఉదయం టిఫిన్ దగ్గర నుంచి రాత్రి భోజనం వరకు కూడా చిరంజీవి గారు, పద్మ గారుల పేరుతో ఇక్కడ అన్నదాన సేవా కార్యక్రమం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతో దాతృత్వాన్ని చాటుకోవాలని మీ అందరినీ మనసారా ఆకాంక్షిస్తూ మరి చిరంజీవి గారు మీరు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెందాలని, ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ children's home, BKR old age home నిజంగా ఒక సంకల్పం తీసుకొని మరి ప్రతి నెల ఇంత మంచి సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిరంజీవి గారు, పద్మ గారు, మీ పిల్లలు చదువుల రీత్యా, ఉద్యోగ రీత్యా ఏదైతే ఉందో వారికి భవిష్యత్తులో ఏ ఆటంకాలు లేకుండా ఉన్నతమైన శిఖరాల్ని అవరోధించి మంచి విద్యని వారు ఉనికి పుచ్చుకోవాలని ఇక్కడున్న పెద్దలు అలాగే చిన్నారులు, మరి చిన్నారులకు మీ దీవెనలు ఉండాలి, పెద్దలు దీవెనలు మీకు ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ అమ్మ children's home, BKR old age home ఇంత మంచి సేవా కార్యక్రమం, ఇంత మంచి ఆహారాన్ని మీరు అందిస్తూ కాకుండా మరి మంచినీళ్ళు కూడా అందించినందుకు మేము మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే మీరు ఈ మన ఆశ్రమం గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, అలాగే ఇంకా ఎంతోమందికి షేర్ చేయాలని, అలాగే మన BKR old age home ఛానల్ని కూడా మీరు ఆ లింక్ని అందరికీ పంచాలని మనసారా ఆకాంక్షిస్తూ మరి BKR సేవా సంఘం అమ్మ చిల్డ్రన్స్ హోమ్ చైర్మన్ కానూరి శేషుమాధవి.